నమ్మకం భక్తి అయితే మరి నిజమేమిటి? ఆ నిజాన్ని సైన్స్ అనొచ్చా? నమ్మకానికి నిజానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇందులో మనం నిజాన్ని నమ్మాలి, నమ్మకాన్ని అప్పటికో తెలియాలి. ఇది చాలామందికి ఉన్నటువంటి ప్రశ్న. నాకు ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలు కనపడుతున్నాయి, ఇది నిజం. ఈ సృష్టిని సృష్టించిన వాడు పరమాత్మ ఉన్నాడు, నమ్మకం. ఈ ఐదు వేలు ఉన్నాయి, మనకు కనపడుతున్నాయి, ఇది నిజం. కానీ ఈ సృష్టిని సృష్టించినప్పుడు, మనల్ని సృష్టించినప్పుడు మనం చూడలేదు. చూసామా? అవకాశం లేదు. అది నమ్మకం. ఆ నమ్మకానికి విశ్వాసం అనేది ఉండాలి. ఈ విశ్వాసంలో రెండు రకాలు: మూఢ విశ్వాసం, తార్కికమైన విశ్వాసం. మన భక్తి తార్కికమైనటువంటి విశ్వాసానికి నిలబడుతుంది, కొన్నిసార్లు బియాండ్గా కూడా ఉంటుంది. ఉదాహరణకు మనకు శైవ సంప్రదాయంలో తమిళనాడులో నాయనార్లు అని ఉన్నారు. అరవై మూడు మంది నాయనార్లు ఉంటారు, ఇంకా కొంతమంది ఎక్కువగా కూడా ఉన్నారు. ఈ నాయనార్లని పరిశీలన చేసినప్పుడు అందులో గుగ్గిల నాయనార్ అని ఒక ఆయన ఉండారు. ఆయన మంచి ధనవంతుడు. ఆ ధనవంతుడు ఆయన ఆయన దగ్గరుండేటువంటి ధనాన్నంతా తీసుకొని ఆయన భగవంతుడికి ధూపం వేయటం అనేది ఆయనకు బాగా ఇష్టమైన విషయం. మనం ఇది చూసామనుకో, ఇది మన దృష్టిలో మూఢనమ్మకం, ఆయన దృష్టిలో అది బాగా ఇష్టమైన విషయం. ఆయన ఆస్తినంతా అమ్మేసి, ఆయన దగ్గర ఉండేటువంటి ఇల్లు, వాకిలి, పొలము అన్నీ అమ్మేసి భగవంతుడికి ధూపం వేయటమే పనిగా పెట్టుకున్నాడు. మన దృష్టిలో ఇది చాలా అసలు ఏంటి వీడు, వీడి బతికేంటి, వీడేంది ఇలా బతుకున్నాడు అనేది మన మన అభిప్రాయం. కానీ ఆయన దృష్టిలో అది ఆయన ఇష్టం. అతడు గుగ్గిలం వేస్తాడు కాబట్టి అతడికి గుగ్గిల ఆయన గుగ్గిల నాయనార్ అయింది. భగవంతుణ్ణి ఇలాగే పూజించాలని శాస్త్రం ఏమైనా చెప్పిందా? భక్త కన్నప్ప లాంటి వాళ్ళు మాంసము తెచ్చిపెట్టారు, ఇలా ఇలా మనం కూడా పూజ చేయొచ్చా? అసలు నిజంగా భగవంతుణ్ణి పూజ చేయడానికి ఏదైనా పద్ధతి ఉందా అంటే నిజంగా పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారంగానే మనమందరం పూజలు చేస్తున్నాం. దీన్ని షోడశోపచార పూజ అంటారు, పంచోపచార పూజ అంటారు. ఇలా రకాల పద్ధతులు ఉన్నాయి. మనం ఆచరించేటువంటి పద్ధతి శాస్త్రం చెప్పిన పద్ధతిగానే ఉంది. కన్నప్ప ఆయన నిజానికి సహజంగా శివభక్తుడు. ఎక్కడ శివలింగం కనపడితే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకునేటువంటి మహానుభావుడు. అందుకే ఆయనకి భక్త కన్నప్ప అనేటువంటి పేరు రావటానికి ఏదో అప్పటికప్పుడు ఏదో శివలింగం చూసి కంటిలో నుంచి నీళ్లు రక్తం కారుతుంటే కన్ను తీసి పెట్టగలిగినటువంటి గుడ్డివాడు కాదు. అతడికి సహజంగా భక్తి ఉన్నటువంటి కన్నప్ప. మనలాంటి సామాన్యులమైన వ్యక్తులు ఇది చేయగలమా అంటే ఎప్పటికీ కుదిరే పని కాదు. మరి కుదరని దానిని మనం మూఢనమ్మకం అని ఎలా కొట్టేయగలుగుతాం? మీ దృష్టిలో మీకున్నటువంటి, మీరనుకునేటువంటి లాజికల్ థింకింగ్కి అది మూఢనమ్మకం అవ్వచ్చు. కానీ అతడి దృష్టిలో, అతడికి ఉన్నటువంటి భక్తి అనేటువంటి సతార్కికమైనటువంటి దృష్టిలో అతడికి అది మీ దృష్టిలో మూఢ విశ్వాసమైన అతడి దృష్టిలో అది తార్కికమే. ఇక్కడ పర్స్పెక్షన్స్ అని ఉంటాయి. మీ పర్స్పెక్షన్స్ అంతే, మీ పర్స్పెక్షన్స్ అంతే ఆగిపోయారు. అతడి పర్స్పెక్షన్స్ అతడి మిమ్మల్ని మించిన బియాండ్ ఉండ ఉండొచ్చు కదా. మీరేదో ఇప్పుడు చదువుకున్న ఈ చదువులే నిజమనేటువంటి సత్యమనే భ్రమతో బతుకుతున్నారు. అంతకంటే గొప్ప చదువులు ఉన్నాయి, అవి మీరు చదువుకోవట్లేదు.